హలో అండి, ఏంటి తమ్నైల్ చూసి ఇది కూడా ఒక వీడియోనా అనుకుంటున్నారా? అవునండి, రైస్ గిన్నెలో ఎలా వండుకోవాలో చేశాను. ఎందుకంటే నన్ను కొంతమంది అడిగారు రైస్ ఎలా వండుకోవాలో స్టవ్ పైన చూపించమని, అందుకని చెప్పేసి స్పెషల్గా చేశాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అందరము ఎలక్ట్రిక్ కుక్కర్ కానీ లేకపోతే ప్రెషర్ కుక్కర్లలో వండుకుంటున్నాం కదా, దాంతో గిన్నెలో వండుకోవడం మర్చిపోతున్నాము. దానికి తోడు ఈ మధ్యకాలంలో అందరూ అంటున్నారు కదా గిన్నెలో వండి గంజి వాడ్చుకొని తింటే అన్నం మంచిదని చెప్పేసి, అందుకని అడిగితే నేను చేశాను.
నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకున్నాను. దాన్ని కడిగి 4 cups water, 1:4 water వేసి ఒక 2 అవర్స్ నానబెట్టి పెట్టాను. ఇప్పుడు రైస్ ఎలా వండుకుందామో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె స్టవ్ మీద పెట్టి కొద్దిసేపు మూత పెట్టి పెట్టాను. అయితే మధ్య మధ్యలో ఇలా మూత తీసి చూస్తూ ఉన్నాను, ఎందుకంటే కొంచెం మళ్ళీ ఎక్కడ పొంగిపోయిద్దో అని చెప్పేసి. కొంచెం ఇలా నురుగు వస్తుంది, అలా స్లోగా అది కుక్ అవుతున్నట్టు మధ్య మధ్యలో కొంచెం కలిపామంటే సరిపోతుంది.
అయితే ఇవి ఏమన్నా కొత్త బియ్యం అయితే మాత్రం కొంచెం ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ వేసుకుంటే మంచిది. పలుకు అన్నం అతుక్కోకుండా ఉంటుంది, మెత్తగా అవ్వకుండా ఉంటుంది.
అన్నం మెతుకుని ఇలా పట్టుకొని చూస్తే అది గట్టిగా లేకుండా ఇలా ప్రెస్ చేయగానే మెత్తగా ఉండాలి, అదే అయినట్టు. ఇప్పుడు అన్నం పలికిరిగింది కదా, ఒక గిన్నెలోకి గంజి మొత్తం వంచేసుకుందాము. అన్నం కుక్ అయింది కాబట్టి మొత్తం గంజి వంపేయచ్చు. అండ్ ఈ గంజిని మనం ఏం చేయొచ్చు అంటే ఒక 5-6 గంటలు అలా పెట్టేసేసి దాంట్లో ఉప్పు కలుపుకొని, ఇంకా కావాలంటే పుదీనా లాంటివి ఇవన్నీ వేసుకోవచ్చు. ఉప్పు అయితే కలుపుకొని తాగితే చాలా మంచిది, సమ్మర్లో అయితే చలువ కూడా. మూత తీసి చూస్తే ఇలా కొంచెం మాయిశ్చర్గా ఉంటుంది. దాన్ని కొంచెము సేపు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేసి సిమ్లో దమ్ముకు కానిస్తాము. 2 మినిట్స్ తర్వాత చూస్తే మాయిశ్చర్ పోతుంది అన్నానికి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు.
అంతే, రైస్ వండుకోవడం చాలా ఈజీ. కాకపోతే స్టవ్ మీద పొంగకుండా స్టవ్ దగ్గర ఉండాల్సి వస్తుంది, అంతే.